గ్రామ పంచాయతీ వార్డు మెంబర్లు, సర్పంచ్ స్థానాలకి మరి నోటిఫికేషన్ జారీ అవుతుంది. అసలు వార్డు మెంబరు సర్పంచ్గా పోటీ చేయాలంటే అభ్యర్థి నామినేషన్ దాఖలుతో పాటు ఎలాంటి పత్రాలు సమర్పించాలి, అసలు నామినేషన్ ఫీజు ఎంత, ఎన్నికల ప్రచారం ఏ మేరకు ఉంటుంది, ఏ సమయం వరకు ఉంటుంది, మరి పర్మిషన్ ఎవరి వద్ద తీసుకోవాలి అనే విషయాలు పూర్తిగా తెలుసుకునేందుకు మనతో పాటు భీమదేవరపల్లి ఎంపీడీఓ వీరేశం గారు ఉన్నారు. మరి ఆయన అడిగి సర్పంచి, వార్డు మెంబర్ స్థానాలకు జరగబోయే ఎన్నికలపై పూర్తి విషయాలు తెలుసుకుందాం. వార్డు మెంబరు, సర్పంచ్ స్థానాలు ఎన్నికల నేపథ్యంలో అసలు నామినేషన్ పత్రాలు ఎప్పటి నుంచి ప్రారంభమవుతుంది, అవి ఎప్పటిలోగా పూర్తి అవుతాయి సార్?
నమస్కారం. భీమదేవరపల్లి మండలంలో మొత్తం 25 గ్రామ పంచాయతీలు మరియు 232 వార్డు సభ్యులకు ఎన్నికకు గాను రేపు ఉదయం 10:30కు ఎన్నికల నోటిఫికేషన్ జారీ చేయడం జరుగుతుంది సంబంధిత రిటర్నింగ్ అధికారులచే. నామినేషన్ల స్వీకరణ కోసం మండలంలో మొత్తం ఎనిమిది నామినేషన్ రిసీవింగ్ సెంటర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సెంటర్లో మినిమం మూడు పంచాయతీలు ఏర్పాటు చేయడం జరిగింది. మూడు పంచాయతీలకు సంబంధించి ఒక సెంటరు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ఒక సెంటర్కు ఒక ఆర్ఓ, తర్వాత ప్రతి గ్రామ పంచాయతీకి ఒక ఏఆర్ఓని కూడా నియమించడం జరిగింది. వారికి కావాల్సిన మెటీరియల్ కూడా పూర్తి స్థాయిలో అందించి ఈరోజు వారి క్లస్టర్కు పంపించడం జరిగింది. నామినేషన్ పత్రాలతో పాటు ఎన్నికల్లో పోటీ చేయడానికి అభ్యర్థి కనీసం 21 సంవత్సరాల వయసు పూర్తి చేసి ఉండాలి. ఆ గ్రామ పంచాయతీ ఓటర్ అయి ఉండాలి. ప్రతిపాదకుడు ఆ గ్రామ పంచాయతీ ఓటర్ అయి ఉండాలి. ఒకవేళ వార్డు సభ్యునికైతే ఆ వార్డు ఓటర్ అయి ఉండాలి ప్రపోజరు. తర్వాత నామినేషన్ డిపాజిట్ చూసినట్టయితే జనరల్ కేటగిరీలో పోటీ చేసే అభ్యర్థులకు సర్పంచ్కి అయితే 2000 రూపాయలు, వార్డు సభ్యులకైతే 500 రూపాయలు ఉంటుంది. అదే రిజర్వ్డ్ కేటగిరీలో పోటీ చేసే అభ్యర్థులు, జనరల్ రిజర్వ్డ్ కేటగిరీలో పోటీ చేసే అభ్యర్థులు సర్పంచ్కి అయితే 500, వార్డు సభ్యులకైతే 250 నామినేషన్ ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. అతను పోటీ చేసే అభ్యర్థి గ్రామ పంచాయతీకి ఏ విధమైన బకాయి లేడని చెప్పి నో డ్యూ సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది. అదే రిజర్వ్డ్ స్థానంలో ఏదంటే క్యాస్ట్ సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేస్తే సరిపోతుంది. ఒకవేళ క్యాస్ట్ సర్టిఫికేట్ కనుక లేకపోతే సంబంధించిన మన వేందేరుపల్లి మండల ఎంఆర్ఓ గారితో నామినేషన్ పత్రం మీద ధృవీకరణ చేస్తే సరిపోతుంది.
సార్, మొదటి విడత నామినేషన్ ప్రక్రియ ఎప్పటి నుండి ప్రారంభమై ఏ తేదీలోగా ముగుస్తుంది?
అదే మనకు ఇది మొదటి విడత భీమదేవరపల్లి మండలం ఎలక్షన్లో భాగంగా మొదటి విడతలో మనకు షెడ్యూల్ రావడం జరిగింది. రేపు అంటే 27వ తారీఖు నుండి మనకు నోటిఫికేషన్ జారీ అవుతుంది. 27 తారీఖు నుండి నోటిఫికేషన్ జారీ అవుతుంది. 27, 28, 29 తేదీలలో నామినేషన్లు స్వీకరించడం జరుగుతుంది. ఉదయం 10:30 నుండి సాయంత్రం 5 గంటల వరకు నామినేషన్ల స్వీకరణ ఉంటుంది. 30వ తారీఖు రోజు నామినేషన్లు స్క్రూటినీ చేయడం జరుగుతుంది. 1వ తారీఖు రోజు నామినేషన్లు ఏదైనా నామినేషన్లు కనుక రిజెక్ట్ అయిన యెడల వాటి మీద అప్పీలు పోవడానికి అవకాశం ఉంటుంది. 2వ తారీఖు అప్పీళ్ళ పరిష్కారం ఉంటుంది. 3వ తారీఖు మధ్యాహ్నం 3 గంటల వరకు నామినేషన్లు విత్డ్రా చేసుకోవాల్సిన వారు విత్డ్రా చేసుకోవచ్చు. 3వ తారీఖు మధ్యాహ్నం 3 గంటల తర్వాత పోటీ చేస్తున్న అభ్యర్థుల తుది జాబితా అనేది తయారవుతుంది. తర్వాత ఎన్నికలు 11వ తారీఖు ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు ఎన్నికలు నిర్వహించడం జరుగుతుంది. మధ్యాహ్నం 2 గంటల నుంచి కౌంటింగ్ పూర్తి అయ్యే వరకు కౌంటింగ్ చేసి అదే రోజు సాయంత్రం ఉప సర్పంచ్ ఎన్నిక నిర్వహించడం జరుగుతుంది. ఒకవేళ ఉప సర్పంచ్ ఎన్నిక ఆ రోజు సాయంత్రం కాకపోతే మళ్ళీ తెల్లారి నిర్వహించడం జరుగుతుంది. ఒకవేళ అప్పుడు కూడా ఉప సర్పంచ్ ఎన్నిక కనుక ఆగిపోయేది ఉంటే తర్వాత ఎలక్షన్ కమిషన్కు రిపోర్ట్ చేయడం జరుగుతుంది.
సార్, వార్డు మెంబరు సర్పంచ్ అభ్యర్థులు ఏ రోజు నుంచి ప్రచారం చేసుకోవచ్చు? లాస్ట్ ముగింపు ఏ రోజు ఉంటుంది?
వాళ్ళు నామినేషన్ వేసినప్పటి నుండి వాళ్ళు ప్రచారం చేసుకోవచ్చు. మనకు 48 గంటల ముందు వరకు, అంటే ఎలక్షన్స్ 48 గంటలు ఉన్నాయనగా మనకు ప్రచారం క్లోజ్ అవుతుంది. ఆ ప్రచారానికి సంబంధించిన వెహికల్ పర్మిషన్ అయినా, మీటింగ్ పర్మిషన్ అయినా, ర్యాలీ పర్మిషన్ అయినా, మైక్ పర్మిషన్ అయినా ఏదైనా కూడా ఆ భీమదేవరపల్లి ఎంఆర్ఓ గారికి దరఖాస్తు చేసుకుంటే వారు పరిశీలించిన పిదప అది ఆర్డీఓ గారి ద్వారా వారికి పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది.
ఇప్పుడు వార్డు మెంబరు సర్పంచ్గా పోటీ చేసే అభ్యర్థులు ముగ్గురు పిల్లలు ఉన్న ఎడల పోటీ చేయవచ్చా?
గతంలో ముగ్గురు పిల్లలు ఉన్నప్పుడు పోటీ చేయడానికి అనర్హత ఉండేది. ఈ మధ్య గవర్నమెంట్ ఆ నిబంధనను ఎత్తివేస్తూ గెజిట్ కూడా జారీ చేయడం జరిగింది. పిల్లల నిబంధన అనేది ఎటువంటి ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా పోటీ చేయడానికి అర్హులే. అదేవిధంగా మోడల్ కోడ్ అంటే అది ఎన్నికల ప్రవర్తన నియమావళి అనేది మండలంలో సక్రమంగా అమలవుతుందా లేదా అని చూడడానికి ఫ్లయింగ్ స్క్వాడ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు రేపు మార్నింగ్ నుండి ఎలక్షన్స్ పూర్తయ్యే వరకు day and night 24 hours కూడా వాళ్ళ సర్వేలెన్స్ ఉంటుంది. ఎవరన్నా ఏదైనా కంప్లైంట్ చేయదలుచుకుంటే వాళ్ళకి ఫోన్ చేసేదంటే వాళ్ళు ఇమీడియట్లీ రెస్పాండ్ అయ్యి ఎక్కడ వయలేషన్ జరుగుతుందా లేదా అనేది రిపోర్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి మోడల్ కోడ్ వయలేషన్ కాకుండా పోటీ చేసే అభ్యర్థులు అందరూ కూడా ఎన్నికల ప్రవర్తన నియమాలకి అనుకూలంగా, అనుగుణంగా ఈ ఎన్నికలు సజావుగా నిర్వహించడానికి పూర్తి స్థాయిలో సహకరిస్తారని, భీమదేవరపల్లి మండల ప్రజలు పూర్తి స్థాయిలో సహకరించాలని కోరుకుంటూ.
సార్, నంబర్ ఏమైనా ఉందా సార్ ఫిర్యాదు చేయాలంటే?
ఫిర్యాదు చేయాలంటే సంబంధిత ఎంపీడీఓ, మండలంలో ఎంపీడీఓ చేస్తే సరిపోతుంది.